సో హాయ్ హలో నమస్తే అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. సో ఏ జాబ్స్ రాక చిన్నగా business స్టార్ట్ చేద్దామని అనుకొని భయంతో వెనకడుగు వేస్తున్నారో వాళ్ళ కోసం ఈ వీడియో అనమాట. సో ఈ వీడియో అనేది small little bit of informative అయితే ఉంటుంది. సో తప్పకుండా వీడియో పూర్తి వరకు చూడండి. పూర్తిగా చూసి వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో business చేయాలంటే కావాల్సింది డబ్బు అండి. డబ్బు లేకపోతే ఇది అవ్వదు. సో దానికంటే ముఖ్యమైనది ఇంకోటి ఉందండి, అదేనండి గట్స్ ఉండాలి, ధైర్యం ఉండాలి. సో business చేయాలంటే డబ్బుతో పాటు ధైర్యం కూడా ఉండాలండి. సో మాకు డబ్బు అయితే లేదు. సో దీన్ని business అనాలో లేక ఇంకేమనాలో మీ ఇష్టం. సో ఏదైనా స్టార్ట్ చేయాలి business అనుకునే ముందు ఇటువంటి చిన్న చిన్న business తో మొదలెట్టడం మంచిదని నా ఒపీనియన్. ఎందుకంటే దీనివల్ల ఏంటంటే మన దగ్గర ఉన్న ప్రోడక్ట్ని మనం మార్కెటింగ్ చేసుకోగలమా చేసుకోలేమా అనే ఒక అనుభవం అయితే వస్తుంది అనమాట. ఫస్ట్ ఈ ఐడియా ఎలా వచ్చింది ఏంటంటే ఈ సీజన్లో వచ్చేసి మాకు అందుబాటులోనే ఉంటాయన్నమాట అన్నీ, పళ్ళు కానీ కాయలు కానీ ఏదైనా అందుబాటులో ఉంటాయి. కాకపోతే సో మేమేంటంటే వాటిని కోసుకొని తినడానికి కూడా కొంచెం బద్ధకం అన్నట్టు. సో అందువల్ల మేము కూడా ఈ యొక్క చిన్న ఆలోచనతోనే ఈ చిన్న వ్యాపారం అయితే స్టార్ట్ చేసాం. ప్రతి ఒక్క business కూడా ఒకే విధంగా అయితే ఉండదండి. business మనం చేసే business ని బట్టి దాని మార్కెటింగ్ అనేది మారిపోతూ ఉంటుంది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మన దగ్గర ఉన్న ప్రోడక్ట్ని అయితే మనం ఎలా మార్కెటింగ్ చేసుకోవాలి అనేసి అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనమైతే తెలుసుకోవాలి. సో అది ఏ business అయినా కానీ. సో మేమైతే లాస్ట్ ఇయర్ నుంచి ఈ వినాయక చవితి ముందు రోజు ఇటువంటి మా చుట్టుపక్కల దొరికే కాయలు, పళ్ళు, అలాగే రకరకాల పత్రిలు అంటే ఆకులు అన్నమాట. సో వినాయకునికి సంబంధించిన పత్రిలు అవన్నీ తీసుకెళ్ళి రాజవొమ్మంగిలో అయితే రోడ్డు పక్కన పెట్టి అమ్ముతా ఉన్నాం అనమాట. సో ఇది వచ్చేసి గత 2 ఇయర్స్ నుంచి అయితే లాస్ట్ ఇయర్ నుంచి అయితే చేస్తున్నాం అనమాట. business లో దిగామంటే చాలా ప్రాబ్లమ్స్ అయితే ఎదుర్కోవాల్సి అయితే ఉంటుంది. సో అన్ని business లు కూడా ఒకే విధంగా అయితే ఉండదన్నమాట. మనం చేసే business ని బట్టి దాని యొక్క థీమ్ అయితే మారిపోతూ ఉంటుంది. సో అందుకని ప్రతిదీ కూడా మనం తెలుసుకుంటూ చేసుకుంటూ దాన్ని ఇంకోసారి ఆ ప్రాబ్లమ్ని రెక్టిఫై కాకుండా మంచిగా దాన్ని సాల్వ్ చేసుకుంటూ మనమైతే మన business అయితే ఇంప్లిమెంట్ అయితే చేసుకోవాలన్నమాట. సో వచ్చి కొనుక్కునే వాళ్ళు కూడా మాకు చిన్న చిన్నగా మంచి మంచిగా చిన్న చిన్న సజెషన్స్ అయితే ఇస్తూ ఉన్నారనమాట. సో ఫస్ట్ మేమైతే భయపడ్డాం అనమాట. అంటే అసలు ఈ అమ్మగలమా, I mean అమ్మగలమని కాదు కానీ అసలు ఈ మొత్తం ఏజెన్సీ ఏరియా కదా. సో చుట్టుపక్కల మొత్తం చెట్లు అడవి మొత్తం అంతా ఉంటుంది. ఇవంతా ఫ్రీగా దొరుకుతాయి. కాకపోతే అవన్నీ వాళ్ళు కోసుకోగలరా కోసుకోలేరా అనే ఒక ఆలోచన అయితే వచ్చిందనమాట. సో దీనివల్ల ఏంటంటే మనకి మార్కెటింగ్ ఎలా చేయాలనేది ఒక అవగాహన అయితే వస్తుంది. సో కస్టమర్స్తో ఎలా మాట్లాడాలి, మన దగ్గర ఉన్న ఐటెంని ఎలాగ అమ్మాలి, ఏ రేట్కి అమ్మాలి అని ప్రతి చిన్న విషయం కూడా తెలుస్తుంది. ఎందుకంటే వచ్చిన ప్రతి ఒక్క కస్టమర్ కూడా ఒకే మైండ్ సెట్తో అయితే ఉండరనమాట. సో లాస్ట్ ఇయర్ మేము ట్రయల్ అనమాట ఇంప్లిమెంట్ అయితే చేసాము. అది వర్కౌట్ అవుద్దా అవదా అని చెప్పేసి, అందుకని చెప్పేసి లాస్ట్ ఇయర్ 1500 రూపీస్ అయితే సంపాదించాము. సో ఈ ఇయర్ ఏంటంటే దాన్ని కొంచెం ఇంకా చిన్నగా డెవలప్ చేసి ఇంకొన్ని ఐటమ్స్ అయితే యాడ్ చేసి, సో కాస్ట్ మాత్రం ఒకటే పెట్టాము. కాకపోతే ఇంకా 2-3 ఐటమ్స్ అయితే యాడ్ చేసామన్నమాట. యాడ్ చేసి సో ఈ సంవత్సరం 3000 రూపీస్ వరకు అయితే మేమైతే అమ్మామన్నమాట ఈ మొత్తం. సో ఇన్వెస్ట్మెంట్ అయితే ఏం లేదండి, జీరో. సో మొత్తం అంతా మా ఏరియాలో దొరికేవే. సో అదనమాట, జీరో ఇన్వెస్ట్మెంట్తో ఆ 3000 రూపీస్ అయితే సంపాదించాం వన్ డేలో. సో ఇంకా మంచి మంచి business ideas అయితే మా దగ్గర ఉన్నాయి. సో అవి ఏంటంటే కొంచెం బడ్జెట్తో కూడుకున్నవన్నమాట. అందుకని చెప్పేసి కొంచెం లేట్ అవుతుంది. అవి కూడా త్వరలో ఇంప్లిమెంట్ అయితే చేస్తాము. ఆల్రెడీ మేము నా యూట్యూబ్ ఛానల్లో కూడా ఉంటుంది. నేను ఆల్రెడీ కోళ్ళు కూడా అమ్ముతూ ఉంటాను అన్నమాట. సో అదండి ఇవాల్టి వీడియో అన్నమాట. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. సో చిన్న వీడియో లెంత్ ఎక్కువ అయిపోతుందని సో ఇంతవరకు అయితే నాకున్న చిన్న అనుభవం మీతో అయితే షేర్ చేసుకున్నాను. సో వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ అయితే